పల్లవి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కమల అయితే బెడ్రూమ్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. సీతారాముల కళ్యాణం జరిపించడానికి పల్లవి ఎంత కష్టపడిపోయిందని చెప్పేసి తలుచుకొని మురిసిపోతూ ఉంటాడు అనమాట. ఇంతలో పల్లవి అయితే వస్తుందన్నమాట. ఇక పల్లవిని చూడగానే కొంటెగా చూస్తూ వెనకాల తిరుగుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఏంటి బావా ఏమైంది అలా చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. నువ్వు చాలా గ్రేట్ పల్లవి, నాకు నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది. అమ్మా నాన్నలతో పాటు అన్నయ్యని అందరినీ ఒప్పించి గుడికి వచ్చేలా చేశావు. దగ్గరుండి అన్నయ్య వదినలతో సీతారాముల కళ్యాణం జరిపించావు. నేను చేయలేని పని నువ్వు చేసావు, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి పల్లవిని ఎత్తుకొని అయితే గిరగిరా తిప్పేస్తాడనమాట కమల్. కమల్ మాటలకైతే పల్లవికి అయితే బాగా మండిపోతూ ఉంటుంది. ఇక అయినా కానీ అది నా గొప్పదనం కాదు బావా, మీ వదిన నా మైండ్ బ్లాక్ అయ్యేలా షాక్ ఇచ్చింది, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఇదంతా చేయించింది. ఆ అవనిని దెబ్బకి దెబ్బ తీయకపోతే నా పేరు పల్లవియే కాదని చెప్పేసి మనసులో అయితే తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. రా పల్లవి, నేను మంచి మూడ్లో ఉన్నా, మనం కలిసి డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి పల్లవిని అయితే పిలుస్తూ ఉంటాడనమాట. లేదు బావా నాకు మూడ్ లేదని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. మూడ్ లేకపోతేనే కదా నువ్వు డ్యాన్స్ చేస్తావు రా అని చెప్పేసి పల్లవిని తీసుకొని ఇక నాలుగు స్టెప్పులు అయితే వేస్తాడనమాట. అలా ఇద్దరు కాసేపు రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తారు. ఇక అక్షయ్ అయితే ఆఫీస్లో ఫుల్ బిజీగా ఉంటాడనమాట. ఇక అప్పుడే సార్ టైం అయింది భోజనం చేయండి అని చెప్పేసి స్టాఫ్ చెప్పినా కానీ హా చేస్తానని చెప్పేసి ఇక వర్క్ చేసుకుంటూ ఉంటాడనమాట. ఇంతలో సార్ టైం త్రీ అయిపోయింది తినండి అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేయగానే అప్పుడు లంచ్ బాక్స్ అయితే ఓపెన్ చేస్తాడనమాట. అప్పుడు అందులో ఆరాధ్య బాక్స్ కూడా ఉంటుందన్నమాట. ఇదేంటి ఆరాధ్య బాక్స్ నా దాంట్లో ఉంది, అయ్యో నేను ఇవ్వడం మర్చిపోయానా, పాపం ఆకలితో ఎలా ఉందో ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. ఇక వెంటనే లంచ్ బాక్స్ తీసుకుని స్కూల్కి అయితే వస్తాడనమాట. అక్కడ ప్లే గ్రౌండ్లో బెంచ్ మీద ఒంటరిగా కూర్చుని ఉంటుందన్నమాట ఆరాధ్య. సారీ అమ్మా నీ లంచ్ బాక్స్ ఇవ్వడం మర్చిపోయా, ఆకలిస్తుందా, సారీ బంగారు ఇదిగో తిను అని చెప్పేసి అక్షయ్ అయితే తినిపించిపోతూ ఉంటాడనమాట. వద్దు నాన్న అని చెప్పేసి ఆరాధ్య అంటూ ఉంటుందన్నమాట. ఏమ్మా బాక్స్ మర్చిపోయినని కోపమా, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈసారికి తిను నా బంగారం కదా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. లేదు నాన్న నేను తినేసానని చెప్పేసి ఆరాధ్య అయితే అంటూ ఉంటుందన్నమాట. నా మీద కోపంతో అలా అంటున్నావా, ఎలా తిన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నాకు అమ్మ తన చేతితో తినిపించింది నాన్న అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. మీ అమ్మ తినిపించిందా, ఎక్కడుందని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతాడనమాట. ఇక ఇంతలో చేతిలో బుక్ పట్టుకొని అవని అయితే వస్తుందన్నమాట. ఏంటి అన్నం తినిపించాలని సాకుతో నా కూతురుకు దగ్గర అవుతున్నావా అని చెప్పేసి అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. హలో ఆరాధ్య మీ కూతురు మాత్రమే కాదు నాకు కూడా కూతురే, అయినా నా కూతురికి నేను అన్నం తినిపిస్తే తప్పేంటి? ఇంకో విషయం, నేను తినిపించాలని సాకుతో రాలేదు, నేను ఇక్కడ పార్ట్ టైం జాబ్గా టీచర్గా జాయిన్ అయ్యానని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ అయితే ఒకసారిగా షాక్ అయిపోతాడు. అవును నాన్న నువ్వు నా కోసం వచ్చినట్లే అమ్మ వస్తే తప్పేంటి, అమ్మ నాకు తినిపిస్తే తప్పేంటి అని చెప్పేసి ఆరాధ్య అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ అయితే సైలెంట్ అయిపోతాడు. సరే అమ్మ నాకు ఆఫీస్లో పని ఉంది నేను వెళ్తున్నా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఆగు నాన్న, అమ్మ తన కోసం తెచ్చుకున్న బాక్స్ నాకు తినిపించింది, తను ఆకలితో ఉంది, నువ్వు వెళ్ళే దారిలో అమ్మకి తినిపించు, అలానే ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళు అని చెప్పేసి ఆరాధ్య అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఆ మాటలకి అక్షయ్ ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఇంతలో ఆరాధ్య అటు అవని ఇటు అక్షయ్ ఇద్దరు చేతులు పట్టుకొని కారులో ఎక్కించి మరి బాయ్ అమ్మ బాయ్ నాన్న అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక కారులో వెళ్తూ అక్షయ్ని అయితే చూస్తూ ఉంటుంది అనమాట అవని. అక్షయ్ కూడా అవని వైపు చూస్తూ ఏంటి ఇలా చూస్తుంది అన్నట్లుగా చూస్తూ ఉంటాడనమాట. అవని మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే ఏంటబ్బా ఇలా చూస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. అవని అయితే సీతారాముల కళ్యాణం నుంచి ఇప్పటి వరకు నా భర్తతో క్లోజ్గా ఉన్న సందర్భాలు ఎంత బాగున్నాయో అని చెప్పేసి తలుచుకొని మురిసిపోతూ ఉంటుంది అనమాట. సరే ఇదిగో ఇది తిను అని చెప్పేసి ఆరాధ్య బాక్స్ అయితే ఇస్తాడనమాట అక్షయ్. నాకేం వద్దని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఏ ఇష్టం లేదా లేక భయమా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. అదేం కాదు, నా కూతురికి చాన్నాళ్ళ తర్వాత నా చేతులతో తినిపించా కదా, నాకు కడుపు నిండిపోయిందని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంక ఇంతలో కారు ఆపండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏ దిగి ఆటోలో వెళ్ళిపోతామని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట అక్షయ్. లేదు దాహం వేస్తుంది, కొబ్బరి బొండ తాగుదాం అని చెప్పేసి అవని అయితే చెప్తూ ఉంటుంది అనమాట. సరేనని చెప్పేసి కారు అయితే పక్కకైతే ఆపుతాడు. నువ్వు తాగు నాకు వద్దని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదు మీరు తాగితేనే తాగుతా అని చెప్పేసి అవని అయితే అంటూ ఉంటుంది అనమాట. సరే అని చెప్పేసి తీసుకుంటాడు. అయితే స్ట్రా అయితే ఉండదనమాట. అదేంటి స్ట్రా లేకుండా ఎలా తాగాలని చెప్పేసి అక్షయ్ అడగగానే ఇలా తాగడమే మంచిదని చెప్పేసి అవని అయితే తాగి చూపిస్తూ ఉంటుంది అనమాట. సరేనని చెప్పేసి అక్షయ్ కూడా ట్రై చేస్తాడు. కానీ కొబ్బరి నీళ్ళు మొత్తం చొక్కా మీద అయితే పడిపోతాయి అన్నమాట. ఇది చూసి ఏంటండి కొబ్బరి నీళ్ళు తాగకుండా ఎలా వంపేసుకున్నారేంటి అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది అనమాట. ఇంక ఎంతలోనే అటుగా కారులో వెళ్తూ అవని అక్షయ్ని చూసి పల్లవి అయితే వెంటనే కారు ఆపేసి వాళ్ళని అయితే చూస్తూ ఉంటుంది అనమాట. ఇక అక్షయ్ చొక్కా మీద పడిన ఆ కొబ్బరి నీళ్ళని అయితే కచ్చిఫ్తో తుడుస్తూ ఉంటుంది అనమాట అవని నవ్వుకుంటూ. ఇదంతా చూసి పల్లవికి అయితే బాగా కోపం వస్తుంది అనమాట. వీళ్ళిద్దరూ దూరంగా ఉన్నట్లు నటిస్తూ రోడ్డు పైన సరసాలు మొదలు పెట్టారనమాట. ఈ విషయాన్ని అత్తయ్యకి చెప్పాలి, వీళ్ళు మళ్ళీ కలవకుండా చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. వెంటనే అక్కడి నుంచి అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అవని కూడా వెళ్ళిపోతారు. ఇక తర్వాత గదిలో ఏదో పుస్తకం చదువుకుంటూ ఉంటుంది అనమాట ముసలావిడ. ఇంతలో తన భర్త గెటప్లో ఎంట్రీ అయితే ఇస్తాడనమాట కమలు. ఒసై భాను నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి డాన్స్ చేస్తూ ఉంటాడనమాట. ఏంటని అంత ఆనందంగా ఉన్నారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నా మాట మీద గౌరవంతో అవని అక్షయల చేత సీతారాముల కళ్యాణం జరగాలని నువ్వే చేసావు కదా, పల్లవి చేత ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించావు, నువ్వు గ్రేట్ అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడనమాట. ఇక ముసలావిడైతే మురిసిపోతూ ఉంటుంది. సర్లే ఈ ఆనందంలో నాతో పాటు రెండు స్టెప్లు వేవే అని చెప్పేసి డాన్స్ కూడా చేస్తాడు. ఇక ఆ ముసలి దానికి ఒక ముద్ద ఇది ఇచ్చి మాయమైపోతాడనమాట కమలో. ఇంకా పార్వతి అయితే ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. ఇంతలో అక్షయ్ ఆఫీస్ నుంచి అయితే ఇంటికి వస్తాడు. రే అక్షయ్ అని చెప్పేసి పార్వతి అయితే పిలుస్తూ ఉంటుంది అనమాట. ఏంటమ్మా అని చెప్పేసి అడగగానే ఈరోజు ఆరాధ్యకి బాక్స్ ఇవ్వడం మర్చిపోయి ఉంటా కదా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. అవునమ్మా ఆరాధ్య చెప్పిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది అనమాట. అంటే ఆరాధ్యకి అవని తినిపించిందన్న విషయం కూడా అమ్మకి చెప్పేసే ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట అక్షయ్. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.